హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవి. ఎవరికి ఉపయోగపడని programme Bigg Boss. Bigg Boss షోలో పార్టిసిపేట్ చేసినటువంటి కంటెస్టెంట్ అభిమానులు మన ప్రభుత్వానికి చెందిన ఆర్టీసీ బస్సులను డ్యామేజ్ చేయడం బాధాకరం. ఇది ఎలా ఉంది అంటే సినిమాలో డైలాగ్ గుర్తుకొస్తుంది. అదేంటంటే హీరో విలన్ కొట్టుకుంటే మధ్యలో కమేడియన్ బలైనట్టు డైలాగ్లా ఉంది బిగ్ బాస్ పరిస్థితి. ఆర్టీసీ బస్సులను డ్యామేజ్ చేసిన వారిని ఎలా పనిష్ చేయాలంటే ఒక నెల రోజులు జిహెచ్ఎంసి వర్కర్స్కి రెస్ట్ ఇచ్చి పని పాట లేని బస్సులను డ్యామేజ్ చేసిన బిగ్ బాస్ పిచ్చి ఫ్యాన్స్తో సిటీలో ఉన్న భారీగా నిండిన మొత్తం చెత్తను, మోరీలను పిచ్చి ఫ్యాన్స్తో నెల రోజుల పాటు క్లీన్ చేయించాలి. ఇదే వీరికి సరైన పనిష్మెంట్. నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.